ఈ దేశంలో కమ్యూనిస్టు పార్టీల పోరాటాల ఫలితంగానే పలు చట్టాలు వచ్చాయని కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు అన్నారు. ఖమ్మంలో జరిగినటువంటి మీట్ the press కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ కార్మికుల, విద్యార్థులు, ఉద్యోగులకు ప్రత్యేక సంఘాలు ఏర్పాటు చేసింది కమ్యూనిస్టు పార్టీ అని తెలిపారు. కమ్యూనిస్టుల పార్టీలు తుపాకీ పట్టి దోపిడీలను కూడా అణిచివేశారని తెలిపారు. ఇక ఎర్రజెండా పార్టీలు ఐక్యం కావాల్సిన అవసరం ఉందని కూడా అన్నారు.
పాత్రికేయ సౌండ్ రావట్లేదు. పాత్రికేయ మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. అలాగే సిపిఐ పార్టీ శతాబ్ది ఉత్సవ అభినందనలు మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. మీ అందరికీ తెలుసు, ఈనాడు ఈ దేశంలో ఏ మార్పు జరిగినా ఆ మార్పుకు సంకేతం కమ్యూనిస్ట్ పార్టీ. ఏ ప్రగతిశీలకమైన చట్టం వచ్చినా సామాజికంగా కానీ, రాజకీయంగా కానీ, ఆఖరుకు శాస్త్రీయపరమైనటువంటి విద్యా విధానంలో కానీ, సాంస్కృతిక రంగంలో కానీ, మీరు ఏ రంగం తీసుకున్నా సరే ప్రతి రంగంలోనూ కమ్యూనిస్టు పార్టీల పోరాటాల ఫలితంగానే ఆయా చట్టాలు రూపొంది రూపొందించబడ్డాయి. ఎనిమిది గంటల పని హక్కు కమ్యూనిస్టుల పోరాటం, కార్మికులకు అవసరమైన అనేక చట్టాలు కమ్యూనిస్టుల వల్లనే వచ్చినాయి. కార్మికుల కష్టజీవులకు సంబంధించినటువంటి హక్కుల కోసం పోరాటం అనేది ఆయా సంఘాలు ఏర్పాటు అయిన తర్వాత వాళ్ళ సమస్యల్లో నుంచి సంఘాలు పుట్టాయి. సంఘాలు పుట్టినాక పోరాటాలు చేశాయి. పోరాటాలన్నీ ద్వారా అనేక హక్కులు సాధించుకోబడ్డాయి. ఆ సంఘాలకి ప్రేరణ, ప్రోత్సాహం ప్రత్యక్షంగాను పరోక్షంగాను ప్రతి సంఘాన్ని ఆ రోజుల్లో కమ్యూనిస్ట్ పార్టీ ఏఐటీసీ పంతొమ్మిది వందల ఇరవై దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే పంతొమ్మిది వందల ముప్పై ఆరులో ఏఐకేఎస్ అంటే రైతు సంఘం, వ్యవసాయ కార్మిక సంఘం, ఇప్టా, ఇప్టా అంటే ఇప్పుడు మన తెలుగులో ప్రజానాట్య మండలి, అభ్యుదయ రచయితల సంఘం, అదే శ్రీశ్రీ లాంటి మహామోహన్ తయారు చేసింది, దాశరథి లాంటి వాళ్ళని తయారు చేసింది. అదే పద్ధతుల్లో ఇంకా విద్యార్థి, యువజన అన్ని అన్ని సంఘాలు, ఎస్టియు, టీచర్స్, పాత్రికేయులు, జర్నలిస్టుల సంఘం, అన్ని సంఘాలని తయారు చేసింది కమ్యూనిస్ట్ పార్టీ. దానివలన చైతన్యంతో పోరాటాలు చేయటం, అనేక హక్కులు సాధించుకోవడం జరిగింది. అటు గ్రామాలకు వెళ్ళేసరికి వ్యవసాయ కార్మిక సంఘం, రైతు సంఘం వల్ల భూ సంస్కరణ చట్టం, వెట్టి చాకరీ రద్దు అయ్యి భూ సంస్కరణ చట్టం సాధించడం జరిగింది. అదేవిధంగా ఆ రోజుల్లో ఉన్నటువంటి దోపిడీ వ్యవస్థను, ఆ రోజుల్లో ఉన్నటువంటి సంస్థానాధీశుల దౌర్జన్యాన్ని, జై జమీందారులు జాగీర్దారుల దౌర్జన్యాన్ని దాన్ని ఎదుర్కోవటం కోసం కమ్యూనిస్టులు అవసరమైతే తుపాకీ పట్టారు, సాయుధ పోరాటం చేశారు, అనేక సంస్థానాలను విముక్తి చేశారు కమ్యూనిస్టులు. మన తెలంగాణయే కాదు, నీకు పాండిచ్చేరి, అదేవిధంగా కేరళ లాంటి చోట, పశ్చిమ బెంగాల్ లాంటి చోట, అనేక రాష్ట్రాల్లో, అస్సాంలో ఒక ప్రాంతంలో అనేక ఉద్యమాలు కమ్యూనిస్టులు తప్పితే మనకెవరు చేయలేదు. అలాగే భారతదేశంలో స్వాతంత్రం కొరకు పోరాటం మొదలైన దగ్గర నుంచి ఇప్పుడు వరకు ఈ దేశం కోసం ప్రాణాలు కోల్పోతున్నటువంటి, ప్రాణాలు అర్పణ చేస్తున్నటువంటి పార్టీ ఏమన్నా ఉందంటే కమ్యూనిస్ట్ పార్టీ ఆర్ కమ్యూనిస్ట్ పార్టీలు. మీరు తీసుకోండి చరిత్ర. జైలుకి వెళ్ళిన వాళ్ళు ఎవరున్నారా అంటే కమ్యూనిస్ట్ పార్టీ లేకపోతే కమ్యూనిస్ట్ పార్టీలు. అంటే సామాజికంగా ప్రజల కోసం ఉద్యమాలు చేసే వాళ్ళనేమో దేశద్రోహులు, సెడిషన్ అనే చట్టాన్ని ఉపయోగించి లోపల పెడుతున్నారు. దేశాన్ని దోపిడీ చేసేవాళ్ళు ఉన్నారే, దేశాన్ని దోపిడీ చేసేవాళ్ళు దొరల్లాగా చలామణి అవుతున్నారు. ఇవన్నీ అసలు కమ్యూనిస్టులు లేకపోతే ప్రశ్నించేవాడు ఎవరు? మీరు అనుకోవచ్చు ఎంతో మంది కావాలి, ఎంతమంది అవసరం లేదు. కాళోజీ చెప్తాడు కదా, ఒక్క సిరా చుక్క లక్షల మెదళ్లకు అది ఒక మేత. ఒక్క కమ్యూనిస్టు చెప్పే ఒక ప్రతి పదం కొన్ని లక్షల కోట్ల మందిని ప్రభావితం చేస్తుంది. చాలామంది కమ్యూనిస్ట్ పార్టీలు మా వాళ్ళు కూడా అంటూ ఉంటారా, మనం దెబ్బతిన్నాం దెబ్బతిన్నాం. నేను I never accept that. దెబ్బతినలేదు, దెబ్బతింటే వందేళ్ళు బతికేవాళ్ళం కాదు. వీళ్ళ లెక్కేంటి, పార్లమెంట్లో అసెంబ్లీలో సీట్లు పోవచ్చు, అది పోవచ్చు. కానీ గతంలో గెలిచిన గతంలో గెలవటానికి అనేక కారణాలు ఉన్నాయి. మొదట్లో అంటే సొంతం గెలిచాం, ఇప్పుడు కూడా ఓడిపోవడానికి అనేక కారణాలు ఉన్నాయి. ఇప్పుడు డబ్బు లేకపోతే ఇతర కులాలు మతాలు ఇవన్నీ ఉన్నాయి. కానీ కార్మిక వర్గం అయితే ఉంది కదా, కార్మిక వర్గం తరపున పేద వర్గాలు ఉన్నారు కదా, కష్టించే వాళ్ళు ప్రశ్నించే వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ తరపున మాట్లాడేది ఇప్పుడు కూడా కమ్యూనిస్టులేనా కాదా? మీరు ఒకసారి ఆలోచన చేయండి. కాబట్టి ఇటువంటి మహత్తరమైనటువంటి శతాబ్దిని త్యాగాలతో కూడిన పుని త్యాగాలతో పునీత.